రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు, నాయకులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూసిన ఎగ్జిట్ పోల్ ఫలితాలు విడుదలయ్యాయి. ఇందుకు సంబంధించి మనతో పాటు పీలేరు నియోజకవర్గ టీడీపీ కూటమి అభ్యర్థి nallari kishore kumar reddy గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు కనుక్కుందాం. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, ఈరోజు విడుదలైన ఎగ్జిట్ పోల్కి సంబంధించి ఎలా ఉంది సార్ ప్రస్తుతం?
ఖచ్చితంగా నేషనల్ ఛానల్స్ అంతా కూడా తెలుగుదేశం కూటమికి భారీ మెజారిటీ చూపిస్తూ ఉంది. రవిప్రకాష్ గారి ఛానల్ కూడా, RTV ఖచ్చితంగా ఇవన్నీ కూడా నిజమవుతాయి. ఖచ్చితంగా 4వ తేదీ ప్రజల తీర్పు ఆ విధంగా వస్తుందని భావిస్తున్నాం.
సార్, మరో 2 రోజుల్లో ఫలితాలు విడుదల కాని నేపథ్యంలో ఎగ్జిట్ పోల్ పైన ఎక్కువ మంది ఆసక్తి చూపిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో కూటమికి సంబంధించి ఎక్కువ సీట్లు వచ్చాయి. దీంతో అంటే దేశ మీడియాతో పాటు స్థానికంగా కొన్ని మీడియా సంస్థలు వైసీపీకి అనుకూలంగా చెప్పిన పరిస్థితి. దాని మీద మీ కామెంట్ ఏంటి సార్?
లోకల్ ఛానల్స్ కొన్ని పార్టీలకు అఫిలియేషన్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం వైసీపీకి అనుకూలంగా చెప్పిండొచ్చు. కానీ కొంచెం క్రెడిబిలిటీ ఉండే ఛానల్స్ అన్నీ ఏదైతే నేషనల్ ఛానల్స్ ఉన్నాయో అన్నీ కూడా తెలుగుదేశం కూటమికే మెజారిటీ వస్తుందని చెప్పింది. అవే ఖచ్చితంగా కరెక్ట్ అవుతాయని భావిస్తున్నాం.
సో వైసీపీ చెప్తున్న why not 175, ప్రస్తుతం సొంత పార్టీ సొంత ఛానల్ సైతం why not 175 నుంచి 65, 60, 70 వరకు టీడీపీ కూటమి సాధించే అవకాశం ఉందని చెప్పి చెప్తున్న పరిస్థితి. దాని మీద ఏమంటారు సార్?
అంటే ఖచ్చితంగా ఇంకా సాక్షి టీవీ కూడా వాస్తవాలు ఈ రోజు కాకపోయినా రేపైనా తెలుస్తాయి 4వ తారీఖు. అందుకని ముందుగానే వాళ్ళు ప్రిపేర్ అయినట్లున్నారు, తెలుగుదేశానికి ఆల్రెడీ చూపించేది సీట్లు వస్తాయని చెప్పి. ఖచ్చితంగా రేపు 120 నుంచి 140 సీట్లు తెలుగుదేశం కూటమి ఫామ్ చేస్తుంది government.
Sir, C voter survey దాని ప్రకారం ఇచ్చిన దాని ప్రకారం కూటమి సుమారు 21 నుంచి 25 వరకు పార్లమెంటు, 110 వరకు అసెంబ్లీ స్థానాలు గెలిచే అవకాశం ఉందని చెప్తారు.
ఖచ్చితంగా మీ క్రెడిబిలిటీ ఉండే ఛానల్స్ మీవన్నీ కూడా ఏబీపీ కానీ, సి ఓటర్స్ కానీ, ఇండియా టుడేది కానీ ఇవన్నీ కూడా క్రెడిబిలిటీ ఉండే సర్వేస్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా అవే కరెక్ట్ అవుతాయని భావిస్తున్నాం అందరం కూడా.
సార్, మరోవైపు కుప్పంలో చంద్రబాబు నాయుడు కావచ్చు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మంగళగిరిలో నారా లోకేష్ గారు కావచ్చు, వాళ్ళ పరిస్థితి ఏంది, ఎంత మెజారిటీ వస్తుందని మీరు అంచనా వేస్తున్నారు?
భారీ మెజార్టీతో గెలుస్తారండి. చంద్రబాబు గారు దగ్గర దగ్గర 75,000తో గెలుస్తాడు. కుప్పము కానీ లోకేష్ గారు కూడా మంచి మెజార్టీతో గెలుస్తారు. అందరూ కూడా మంచి మెజార్టీతో గెలవబోతారు అందరూ కూడా.
పీలేరు నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి పరిస్థితి ఉంది, మీరు వచ్చిన తర్వాత ఏం చేస్తారు sir?
ఖచ్చితంగా ఇక్కడ అభివృద్ధి కుంటుపడింది. ఈ 5 సంవత్సరాలు అవినీతి పెరిగిపోయింది. ఇక్కడ ఉండే లోకల్ ఎమ్మెల్యే కానీ వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా రేపు అవినీతి లేకన్నా ఇప్పుడు ఏవైతే 5 సంవత్సరాలు చేయని పనులు ఉన్నాయో అన్నీ చంద్రబాబు గారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్తాం. ఇంకొక 20 ఏళ్ళు ముందుకు పీలేరును తీసుకెళ్తాం డెవలప్మెంట్లో.
Thank you sir.
Thank you very much. అంతా ఇంకేం, thank you బా.
Exit polls విడుదలైన తర్వాత వచ్చిన ఫలితాలపైన nallari kishore kumar reddy గారు మాట్లాడుతూ భారీ మెజారిటీతో కూటమి గెలుపొందుతుందని, మరోవైపు పీలేరు నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి అనేది ఇంత గత 5 సంవత్సరాల కాలంలో నిలిచిపోయిన దాన్ని పూర్తి స్థాయిలో ఎలాంటి అవినీతి లేకుండా పూర్తి చేస్తామని చెప్పి, మరోవైపు కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు, పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు, మంగళగిరిలో నారా లోకేష్ గారు అత్యధిక భారీ మెజారిటీతో పాటు గెలిచి సీఎం సీట్ను సాధిస్తారని చెప్పి ఆయన చెప్తున్న పరిస్థితి.